పెద్దిరాగు.
ఏం చేస్తారు?
నేను షాప్ నడుపుతా, కిరాణా షాప్.
వ్యవసాయం ఏమన్నా ఉందా?
ఏ లేదు, అదేం లేదు.
ఇట్లా ఇప్పుడు ఇటు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది రేవంత్ రెడ్డి సీఎం అయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఎట్లా ఇప్పుడు కంపారిజన్ చేసుకుంటే మరి ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడుతుందని, ఇటు ప్రజల్ని పట్టించుకుంటలేదు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టిరు, కేసీఆర్ని గద్దె నుంచి సీఎం రేవంత్ రెడ్డిని ఎక్కించారు. ఇప్పుడు ఎవరు పాలన ఎట్లుంది అది?
టీఆర్ఎస్ పాలన మీదకి కాంగ్రెస్ పాలన ఎప్పుడు సుతం అది కాదు. టీఆర్ఎస్ పాలన 100% కరెక్ట్ చేసింది. ఇది కాంగ్రెస్ పాలన ఏదో 4 రోజుల మట్టుకు గంతే తప్ప కానీ అది జీవితంలో రాదు. ఇదే ఒక్కసారి ఛాయిస్ ఇచ్చిర్రు, అసుతం ఒక 10 సీట్ల తేడాతేనే, అంతకుమించి పెద్దగా ఏం కాదు. అది ఏదో కేసీఆర్ కొద్దిగా ముందడుగు ఇంకో కొద్దిగా అల్లాడితే అది సుతం గెలుతురు కానీ అది ఏదో ఒక్కసారి ఇక మాట 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటుంది, ఆ తర్వాత జీవితంలో రాదు. వాళ్ళకు సుతం తగిన బుద్ధి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లల్లో 100% ఒక్కళ్ళు సూతం గెలవరు. ఆ భయంతోనే ఇంతవరకు స్థానిక ఎలక్షన్లో ఒక్క సీటు సుతం గెలవరాదు, గెలవదు సూతం. జెడ్పీటీసీ రాదు, ఎంపీటీసీ రాదు, ఏది రాదు. ఆ భయంతోనే కదా స్థానిక ఎలక్షన్ లేక. ఇప్పుడు ఎన్ని ఇప్పుడు వాళ్ళు గెలిచి 2 ఏళ్ళు దగ్గరికి వస్తుంది, డిసెంబర్ వస్తే. ఇంతవరకు ఎలక్షన్లో ఏం లేదు. ఒక మున్సిపాలిటీ లేదు, ఎంపీటీసీ లేదు, ఒక ఎంపీపీ లేదు, ఒక వార్డు నెంబర్ లేదు, ఎవరు లేరు. వాళ్ళ నాయకులే లోకల్ వెళ్తున్నారు. గ్రామ పంచాయతీలు చూద్దాం, వాళ్ళు కూర్చొని చేస్తేనే ఏదైనా అవుతుంది. మేము అనాశమే లేదు, వాళ్ళే ఇప్పుడు లీడర్లు, వాళ్ళే సర్పంచులు, వాళ్ళే కాంగ్రెస్ నాయకులు.
అన్అఫీషియల్లో కూర్చుంటారు వాళ్ళు.
మాది ఏం లేదు. అంతకుముందు మేము టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నాం, మేము టీఆర్ఎస్ లీడర్లు ఉన్నా కానీ ఒక్కరు అంటే గ్రామ పంచాయతీకి రాలే. ఇప్పుడు వాళ్ళు చెప్పిందే న్యాయం, వాళ్ళు చెప్పిందే ఓటు, ఆ గట్ల నడుతుంది కాంగ్రెస్ వాళ్ళు. ఏ ఊళ్ళో అయినా అంతే.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా కొద్దిపాటిగా పథకాలు అమలు చేస్తారు, ఇటు ఫ్రీ బస్ ఇచ్చారు, రాజీవ్ యువ వికాస్ అని యువకులకు కూడా ఇటు
ఏం పథకాలన్న అది రాజు వికాస్ అని చెప్పి నేనే నా సొంతంగా 2000 రూపాయలు ఖర్చు పెట్టుకున్న కాగితాలకు. అది రాదని నాకు తెలుసు, ఏదో మంది బాధకు అంటారు కదా, ఆ మంది బాధ కోసం పెట్టుకున్నా. అది ఇంతవరకు దానికి రానే రాలే. వాళ్ళు ఇది ఉంది అది ఉంది, బండి లేని వాడు ఉంటాడు ఇవాళ. ఎందుకు అది రాజు వికాస్ రానే రాదు, కానీ మంది బాధగా పెట్టింది అంతే. ఇప్పుడు యూత్ను అట్రాక్షన్ చేసి స్థానిక ఎలక్షన్లకు వెళ్తాం, అది ఒక్క సూతం రాదు. స్థానిక దానిలో సర్పంచ్ కానీ ఏది కానీ ఏది రాదు. అది తగిన బుద్ధి ఇప్పుడు ఏర్పడుతుంది కంపల్సరీ.
గట్టిగా అంత గట్టిగా చెప్తున్నావు, అట్లా ఎట్లా మరి?
100% అన్న మాకు చూస్తే ఏర్పడుతుంది కదా. రాజు వికాస్ అని పెట్టిండు ఎందుకు అది? ఇప్పుడు అన్న ఏదైనా సరే ఒక పథకం అని పెట్టిండు, 100 మందిలో 20 మందికి వచ్చింది అంటారు వీళ్ళకి అంతే ఇక. ఇప్పుడు రైతు బంధు కానీ ఏదో మామూలు రైతు బంధు చూడు, 2 లక్షల లోపు, 2 లక్షల లోపు ఒక లక్షలు ఇంతవరకు రుణమాఫీ కాని కాదు. నాకు వ్యవసాయం లేదు కానీ నాకు షాప్లో కాబట్టి 10 సార్లు అత్తరు కాబట్టి నేను చెప్తున్నా. ఒక లక్ష రుణమాఫీ ఎవరికైంది? 2 లక్షలు మా ఊర్లో ఇంతమంది చాలా మటుకు మందికి కాలే. ఏ అవుతుంది అంతే. వందలన్న 20% అవుతుంది పథకాలు, 80% ఉట్టిది అది. ఆ 20%కే కథ వీళ్ళు సంబరాలు, పాలాభిషేకాలు, జలాభిషేకాలు గింతే ఇక. 20% మందేనా జనం మొత్తం? 100కు 99% వచ్చినప్పుడే పథకం సక్సెస్ అయినట్టు. ఆ సక్సెసే కాక 20% అయితే సక్సెస్ అయినట్ట, ఇంక 80 మంది ఎటు పోతుంది? 80%.
Free bus success.
అది ఫ్రీ బస్ తప్ప ఏం లేదు, అది కొట్లాడుకున్న తప్ప ఏముంది, సిక్కలు పట్టుకుని కొట్టుకుంటారు వాళ్ళు. ఆ ఫ్రీ బస్ ఎవరి కోసం? అది 50 ఏళ్ళ తర్వాత వాళ్ళకు పెట్టాలి. 50 ఏళ్ళు నిండిన వాళ్ళకు, కాలేజీ పిల్లలకు, వికలాంగులకు, గర్భిణీలకు గాళ్ళ పెట్టాలి. అందరికీ ఎందుకని అది లేకపోతే నడదా? అంతకుముందు నడలేదా? అది కాదు, విద్య వైద్యం గిది ఫ్రీ పెట్టాలి. అదేంటన్నా ఉచిత బస్సు దేనికోసం, దేనికి పరిపాలిస్తే ఉచిత బస్సు వేస్ట్ అది. ఇది రైతు బంధు కానీ రాజీవ్ వికాస్ కానీ ఇలాంటివి పెట్టాలి. అది కానీ అది ఫ్రీ బస్ ఎందుకని దేనికి పనికిరాదు. ఓకే, సిలిండర్ బుడ్డ ఒకరికి నలుగురికి వస్తుంది, నలుగురికి వస్తలే. అది ఫ్రీ కరెంటు ఫ్రీ, అది 200 యూనిట్ల మా ఊర్లో ఎంతమందికి వచ్చింది ఒక్కసారి ఎంక్వైరీ అని. 3500 జనాభా ఉంది కదా, దాదాపు ఒక 100 ఓ 500 మందికి వచ్చింది. ఇక మిగతా వాళ్ళకి కదా తీసేస్తే స్కీమ్ అని పక్కకెట్టేసారు. ఎంఆర్ ఆఫీస్ అవన్నీ తిరిగి నాకే లేదు ఇప్పటికి, తీసి పారేసారు, పక్కకెట్టేసారు. ఏం చేస్తావు?
అందరు పూర్తి స్థాయిలో కాలే.
ఎవరికి కాలే. నేను చెప్తున్నా 100%లో 20% వచ్చింది ఆ కథ, అదే సంబరాలు అది అంతే. 80% తుసే. అది 99% అందరికి అమలు పథకం ఏదైనా సరే అమలు ఇచ్చినప్పుడే అమలు సక్సెస్ అయినాడే సక్సెస్ అయినట్టు. 100లో 80% సక్సెస్ అయింది ఆ కథం, అదే అయిపోయింది అయిపోయింది గంతే. చెక్కులకు ఫోటోలు ఇవ్వాలి గంతే, వేరేది ఏం లేదు. కేటీఆర్ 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 ఉన్న రోజులు, కేసీఆర్ ఉన్న రోజులు ఎలాంటిదైనా సక్సెస్. వాళ్ళు మళ్ళీ వస్తారు, మళ్ళీ టీఆర్ఎస్ జెండా దిగుతుంది, టీఆర్ఎస్
10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటాను.
అది తప్పన ఏ ఎన్నటికి కాదు, అది. ఇదే లాస్ట్గా ఛాయిస్గా, మళ్ళీ జీవితంలో రాదు. కేటీఆర్ కేసీఆర్ ఉన్న రోజులు జీవితంలో రాదు.
10 ఏళ్ళు మరి రేవంత్ రెడ్డి ఉంటా అన్నాడు. ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్ తీసుకొచ్చిన బీసీలు అంతా కూడా మాకే సపోర్ట్ చేస్తారని చెప్పి.
ఏ అది బ్రాహ్మణ, అది 42% బీసీ రిజర్వేషన్ అది భ్రమ అది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ల కోసం అంతే, ప్రతిసారి అంతే కదా. ప్రతి ఏ ఎలక్షన్ల ముంగటల్లో ఏదో ఒకటి. మన రాజీవ్ వికాస్ అన్నాడు, అది సక్సెస్ అయింది, అది సక్సెస్ కాదు, ఇది అంతే 42% అంటారు అంటారు అంతే. అది కాకముందే సంబరాలు చేసుకుని పాలాభిషేకం చేసుకుని అది ఏడైంది, ఆర్డెక్షన్ అయింది.
కాళేశ్వరం ద్వారా ఇటు కేసీఆర్ కుటుంబం బాగా అవినీతి చేసింది తీవ్రంగా, 1,00,000 కోట్ల రూపాయలు తిన్నారని చెప్పేసి అన్నారు.
అది తప్పనా? అది కాళేశ్వరం ద్వారా కాదు, ఆయన లేకపోతే పథకాలు ఎక్కడి, మిషన్ భగీరథ ఎక్కడి? ఇప్పుడు మా ఊర్లో వాగు సిరిసిల్ల మానే డ్యామ్ మీద 13 చెక్ డ్యాములు కట్టిండు మా కేటీఆర్. ఆయనే ఎన్ని డ్యాములు అది ఏవాటి ఇప్పుడు ఎన్ని బోర్లు అదవుతున్నాయో తెలుసా? ఆయన లేకపోతే సిరిసిల్ల అనేది లేకుంటుండదు. కేటీఆర్ అంటే సక్సెస్ఫుల్ అది. ఆయన లేకపోతే చెక్ డ్యాములు ఎక్కడి, 13 చెక్ డ్యాములు కట్టిండు మానేరు మీద. వాళ్ళు ఇప్పుడు కడతారు ఇట్లా, ఆ వీటిలోనే డ్యాముల మీద కొబ్బరికాయలు కొడుతారు, మేమే చేసినాం అంటారు. కాళేశ్వరం అనేది ఏందన్న, అది పెద్ద ప్రాజెక్టు, వీళ్ళైతే కడుతురు కాళేశ్వరం? అది కేసీఆర్ పెద్ద ప్లాన్ అది. ఇక దానిలో సుధం తిన్నారు అన్న. ఒక చిన్న బిల్డింగ్ కడితేనే దానికి పర్రెలు వస్తాయి, అది వందల కోట్లది. పర్రె రాదు కొద్దిగానే, పర్రె చూడితేనే కదా ఇది వలిగిపోయింది పలిగిపోయింది అయిపోయి పోతుందా? నాగార్జున సాగర్ డ్యామ్, నాగార్జున డ్యామ్ సుధం కట్టిరు కానీ దానికి సుధం పర్రె వచ్చింది. అది చూడితేనే కాదు వీళ్ళు తిన్నట్టేనా? అన్నీ ఇలా బ్రహ్మన్న. ఆయన పేరు ఎన్నటికీ మాసిపోదు. కేసీఆర్ మన మరో గాంధీ, మన ఇండియాకు స్వతంత్రం గాంధీ తాత ఇచ్చిండు, తెలంగాణకు కేసీఆర్ గాడ్, గాడ్ ఆఫ్ తెలంగాణ. ఎప్పటికైనా అది చరిత్ర పుటల మీద అది పేరు మాసిపోదు.
మరి నువ్వు అట్లా అంటున్నావు, కాంగ్రెస్ వాళ్ళు కనీసం మేము మాట్లాడదామంటే అసెంబ్లీ కూడా వస్తలేరు అని
ఎందుకన్నా నాకు చిన్న పిల్లలతోనే మాట్లాడతాడు మా సారు. మా సారు పెద్ద ఆయన కేసీఆర్ అంటే ఆయన ఒక లెజెండ్. ఆయన ఇసుంటి చిన్న చిన్న విషయాల మీద మాట్లాడే ఆయన కాదు. ఆయన పెద్ద విషయం ఉంటే వస్తాడు, పాయింట్ టు పాయింట్. ఒకసారి వచ్చిండు దేని గురించి ఒక పాయింట్ ఉంటే వస్తాడు. వీళ్ళు రా రా అంటే రాడు. ఆయన వచ్చే టైంలో దిగుతాడు, దిగినప్పుడు బుల్లెట్ దిగుతుంది.
రావాలి కదా అసెంబ్లీకి. ఇప్పుడు ప్రజలు గెలిపించి పంపించినప్పుడు అసెంబ్లీకి రావాలి కదా, బాధ్యత.
అన్న అలా మా ఇద్దరు ఉన్నారు, మా కేటీఆర్ సార్ అండ్ హరీష్ రావు. వాళ్ళు ఇద్దరితోనే తట్టుకుంటలేడు. అదే మా పెద్ద బాబు చచ్చిండు అనుకో, ఆయన ఉండనే ఉండడు, అసెంబ్లీకి వెళ్ళి వెళ్ళిపోతాడు. అందుకోసం సారు ఆ ఇద్దరితోనే సరిపోతలేదు. మళ్ళీ మరీ సార్ వచ్చిండు అనుకో, ఆయనతో తట్టుకోడు. అందుకోసం వాళ్ళిద్దరితోనే సరిపోతుంది. వాళ్ళిద్దరు చాలు, వాళ్ళిద్దరు మాటలతోనే ఆయన అదైపోతుండు. అన్న కేసీఆర్ ఎక్కడికైనా ఎప్పటికైనా ఏ మీటింగ్ పెట్టినా ఏది పెట్టినా ఎప్పుడైనా ప్రజల గురించి మాట్లాడు. ఇక మా రేవంత్ రెడ్డి సారు అచ్చుడితోనే ఏం మాట్లాడతారు తెలుసా? ఫస్ట్ కేసీఆర్ లంగా, కేటీఆర్ దొంగ, ఇదే మాట్లాడతారు. కానీ అన్న దేనికైనా ప్రయోజనాల గురించి మాట్లాడాలి. ఏదైనా ఊరు ఎట్లుంది, పల్లె ఎట్లుంది, ఇది మాట్లాడాలి. ఫస్ట్ స్టార్టింగ్ అచ్చుడితోనే కేసీఆర్ లంగా, కేటీఆర్ దొంగ, ఇదే మాటలు. ఎప్పుడైనా కేసీఆర్ నోట్లో ఎప్పుడైనా ఆ మాట విన్నారా? మొన్న వరంగల్ సభ జరిగింది, అక్కడ నేను సుధం పోయినా, ఒక్కసారి సుధం రేవంత్ రెడ్డి మాట తీయలే. రేవంత్ రెడ్డి సార్ చూసిండు, అయ్యో నా మాట తీత్తలేడు అని. కానీ కేసీఆర్ అట్లా తీయడు, వాళ్ళని తిట్టాడు. ఆయన ఎప్పుడైనా తెలంగాణ మంచిగా ఉండాలి, మంచిని కోరుకునే వ్యక్తి ఆయన. ఎప్పుడైనా కేసీఆర్ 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 లెక్క రేవంత్ రెడ్డి కావాలంటే ఎన్నటికీ కాడు. ఆయన ఒర్రుడు, ఒట్లేసుడు, జగదాంబ మీద ఒట్టు, కాళికామాత మీద ఒట్టు తప్ప ఆయన తన పని కాదు. 100% పని కాదు.
స్థానిక సంస్థలలో కూడా గెలవండి కాంగ్రెస్ పార్టీ.
100% అన్నది ఇక. అందుకోసం భయంతోనే కదా అన్న. ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? సంవత్సరం 15 నెలలు అవుతుంది. స్థానిక ఎలక్షన్లు ఏడబెడుతురు అన్న? ఏడబెడుతురు? పెట్టరు అన్న. అది 100%. ఇప్పుడు అది హైకోర్టు ఏబట్టి సెప్టెంబర్ 20 లోపు గడువు ఇచ్చేపాటికే చేస్తాం చేస్తాం అంటారు. ప్రస్తుతం ఇత్తర అయ్యారు, వస్తుందో గ్యారంటీ లేదు. ఉండాలి అన్న, ఊరికి సర్పంచ్ అనే వ్యక్తి లేకపోతే కష్టం. ఉండాలి, ఉంటేనే ఊరు డెవలప్ అవుతుంది. ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ పోతున్నాయి. ఇప్పుడు సంవత్సరం నుంచి ఉట్టినే పోతున్నాయి కదా. ఇప్పుడు మున్సిపాలిటీ అధికారి లేడు, చైర్మన్ లేడు, జెడ్పీ చైర్మన్ లేడు, ఎంపీపీ లేడు. ఎక్కడికో మీ బాధలు చెప్పుకోవాలి చెప్పు. ఊళ్ళో సుధం బాధలు చెప్పుకున్నాడు, ఊళ్ళకి చెప్పుకోవాలి. ఊళ్ళకే చెప్ప సర్పంచ్ అనేటి ఆయన ఉంటే మనం ఏదైనా చెప్పుకునేందుకు ఏదైనా అది ఉంటుంది. అది సుధం పెడతారు ఎలక్షన్లు.
ఎందుకు పెడతలేదంట గతంలో
అదే కదా భయం అన్న. ఊళ్ళలో ఆల్రెడీ తెలిసిపోయింది కాంగ్రెస్ అంటే ఏందని తెలిసిపోయింది అందరికీ. ఈ పథకాలు 100% ఇత్తుర్రు, అందులోకి 10% 20% వస్తుంది లబ్ధిదారులు. 20 మందికి 20% లబ్ధిదారులు పొందుతారు, 80% మందికి ఉబలకు వస్తలేదు. అందరికీ తెలిసిపోయింది, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. కేసీఆర్కి ఓటు అయిపోతే ఎంత అదైపోయినాం అనేది అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు అందరికంటే అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఓటుదైనే వాళ్ళు నిరూపిస్తారన్న, మనం చెప్పుడు అవసరం లేదు. ఓటుదారనే. ఇప్పుడు నేను ఒక్కడిని అనుకుంటారు, నేనేదో టీఆర్ఎస్ అభిమానిని, టీఆర్ఎస్ అని చెప్పి నేను అనుకుంటాను కాదు. ప్రతి ఒక్కరు ఓటు ద్వారానే రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు. అది 100%. అది 100 అంటే 100. ఓకే అన్న.